Friends, welcome to our channel Chirala sarees sarees ఆషాఢం offers అయితే అద్భుతంగా ఉన్నాయి కదండి. ఈ రోజు ధర్మవరం పట్టు సారీస్ నేను ఇచ్చే ఆఫర్ చూస్తే పడి పడి కొంటారండి. ఎంత ఇస్తున్నారు ఉషా గారు అని చెప్పేసి కామన్ ప్రైస్ అయితే మీకు తెలుసండి. బట్ నేను ఇచ్చే ప్రైస్ మీరు చూడాలి అంటే ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను నచ్చిన సారీ నచ్చినప్పుడు మీరు పర్చేస్ చేసుకోగలరు. That please ఒక లైక్ ఇచ్చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ కాస్ట్ వచ్చేసేసి జస్ట్ మనకి కాస్ట్ అయితే రివ్యూ చేస్తున్నానండి. కాస్ట్ అయితే రివ్యూ చేస్తున్నానండి. థర్టీన్ ఫిఫ్టీ వాల్యుబుల్ చేసే ధర్మవరం పట్టు సారీస్ నేను ఇచ్చే కాస్ట్ అయితే Nine nine five hundred and ninety nine rupees.
Nine nine five.
అలాగే with in India free shipping అండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా friends. Five hundred and ninety nine rupees కేనమాట అండి ధర్మవరం పట్టు సారీస్ అనమాట. సో ఇందులోనూ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి అనమాట అండి. సారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. That blouse వచ్చేసి మనకి ఫుల్ ఇలా వస్తుందండి. బట్ ఒక చిన్న ట్విస్ట్ అండి, ఏంటంటే ఉషాగా ట్విస్ట్ లేకుండా ఆఫర్ ఎందుకు ఇస్తారు అని అనుకుంటున్నారండి. సారీ అండి, ఫైవ్ నైన్టీ నైన్ కాస్ట్ చెప్పాం కదా, బట్ మీరు ఇక్కడ ఏ కలర్స్ అయినా పర్వాలేదు, మినిమం టూ అయితే పర్చేస్ చేయాలండి. టూ అయితే పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేది మేము ప్రొవైడ్ చేసేస్తామండి, ఓకేనా ఫ్రెండ్స్. బట్ క్లాత్ అయితే చక్కగా ఉంటుంది, మంచి ఫాలింగ్ క్లాత్. ఇంకా రేపు వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటేనే ఈ మాత్రం పట్టు శారీ వేసుకోకపోతే అబ్బా అస్సలు తొయ్యదండి. సో హ్యాపీగా తీసుకోండి, కట్టుకోండి. నచ్చలేదు అంటే కనుక ఎవరైనా బాగాలేదు అంటే నేను గ్యారంటీ అండి. Hundred percent the best sari, five ninety nine free shipping. ఇంత తక్కువ ప్రైస్ కి ఇప్పటి వరకు ఎప్పుడు పెట్టలేదండి. ఆషాఢం ఆఫర్ వన్ మంత్ బిఫోరే మనం స్టార్ట్ చేసేస్తాం కాబట్టి ఇంత ఆఫర్ సేల్ అనేది పెట్టడం జరిగిందండి. Just five ninety nine free shipping అండి. చూసారు కదా, అద్భుతంగా ఉన్నాయి. ఎనీ టూ సారీస్ మాత్రం ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవాలండి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్. లేదు షగర్ నాకు ఇది ఒక్కటే కావాలి అన్నారనుకోండి, five ninety nine plus shipping charges అండి. అంటే మీ ఏరియాని బట్టి ఒక eighty rupees hundred rupees shipping ఉంటుందండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇందులో ఇది ఒక డిజైన్ చూసారు కదా, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయండి. అంటే ఇదొక కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ అండి. పళ్ళు అండి and blouse full jacquard blouse. Sari just five ninety nine free shipping అండి. ఇంక ఇందులో కలర్స్ కలర్స్ కాదు డిజైన్స్ అండి, ప్యాటర్న్స్. చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. Just five ninety nine free shipping అండి. మ్యాంగో పికాక్ డిజైన్ చెక్స్ వచ్చి చిన్న చిన్న వర్లీస్ లా వస్తుందండి. Just five ninety nine free shipping అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది ఒక డిజైన్ చూసారు కదా, సారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఇందులో పింకా రెడ్ ఏదమ్మా?
మీ చేతిలో ఉంది రెడ్ మేడం.
మామో ఇది రెడ్డా? పింక్ అయిపోయిందా? అదే ఒక కలర్ లేదు, ఇది పింక్ రెడ్ నాకు అర్థం కావట్లేదు.
అయిపోయింది మేడం.
సరే పెయిన్ పింక్ అయితే అన్ని అయిపోయినాయి అంటండి. ఓన్లీ రెడ్ అయితే ఇవి ఉన్నాయంట. అదే కలర్ ఏది రాలేదని చూసుకున్నాను నేను. చూసారు కదండి, సూపర్ గా ఉన్నాయి saris. Just five ninety nine. మీకు మీ మీ సిస్టర్ కి, లేదా మీకు మీ ఫ్రెండ్ కి, లేదా మీ సిస్టర్ లా, మీకు మీ మదర్ కి, ఎవరికైనా తీసుకోండి. నాది గ్యారంటీ, చీర హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. ఫైనల్ గా గ్రీన్ కలర్. నేను ఇందాక నుంచి వీడియోలో ఫోర్ కలర్స్ చూపిస్తానంటే మీరు చెప్పరేంటి త్రీనే ఉన్నాయని?
మేడం మన బల్క్ ఆర్డర్ అయిపోయింది కదా మేడం పింక్ శారీస్.
నాకు చెప్పాలి కదమ్మా. Five hundred and ninety nine rupees అనమాట అండి. చూసారు కదా, శారీ అంతా కూడా జాకార్డ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్, ఫుల్ పళ్ళు. ఇంకా శారీ గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు. కొన్ని వేల చీరలు అమ్ముంటామా
అవును madam, countless.
ఇంకా. So hundred percent best offer అనమాట అండి. బట్ ఈ ప్రైస్కి అయితే అమ్మలేదు మనం కదా ఆషాఢం ఆఫర్లో.
Six ninety nine.
ఫైనల్ గా మేము అమ్మింది అయితే థర్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి త్రిబుల్ నైన్ అమ్మాము. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ అమ్మాము. తర్వాత సిక్స్ నైన్టీ నైన్ అమ్మాము. ఆఫర్ లో ఫైనల్ గా ఆషాఢం ఉందని చెప్పి ఫైవ్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నామండి. బట్ ఇంత మంచి ఆఫర్ కి ఇవ్వడానికి కారణము వీవర్స్ సపోర్ట్ అనమాట అండి. So thank you so much అండి వీవర్స్ కి అయితే. చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయండి. అమ్మా ఎవరికైనా కావాలంటే ఏం చేయాలి శ్యామల?
ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి మేడం.
ఎవరికైనా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేడం ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వచ్చేది, వీడియో రిలీజ్ అయిందని.
Okay agree. Next
next వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఏది?
గోల వదిలిపోయింది.
నేను చెప్పాను madam.
వాట్సాప్ చెప్పేవమ్మా, ఒక్కడ కూడా వినిపించలేదు ఇంతమంది అన్న.
Seven zero Zero seven seven nine three seven nine four madam.
Five four eight five double zero one.
Six three zero five eight six five nine eight five అండి. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. ఇప్పటి వరకు వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వలేదా? చూసారు కదండి, ప్లీజ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Six three zero five eight six five nine eight five అండి.
శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
Bye. Channel Chirala sarees sarees. ఈ రోజు ఈ వీడియోలో నేను కట్టుకున్న శారీ చూసారు కదండి, ఎంత బాగుందో. ఈ శారీ కాస్ట్ అయితే ఆడి ఆఫర్ స్పెషల్ సేల్ లో సిక్స్టీన్ ఫిఫ్టీ వాల్యుబుల్ చేసే ఈ శారీని నేను ఇచ్చే ప్రైస్ ఏంటంటే అవాకయ్యే ప్రైస్ అండి, just eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా శారీ అంతా కూడా నేను కూడా కట్టుకున్నాను సేమ్ శారీ, చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ గా ఉందండి. వచ్చేది శ్రావణ మాసం, మీరు పట్టు శారీస్ కొనుక్కోవాలి అనుకున్నారనుకోండి, ఇలాంటి శారీ మీరు సిక్స్టీన్ ఫిఫ్టీ పెడితే కానీ రాదు. బట్ ఇప్పుడు వచ్చే కాస్ట్ అయితే జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ అనమాట అండి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అలాగా ఆఫర్స్ వర్షం కురిసినప్పుడే ఆర్డర్స్ పెట్టేసుకోవాలండి. ఫస్ట్ చెప్తున్నాను, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకే నచ్చిన శారీ నచ్చినప్పుడు దొరుకుతుందండి. అదర్ దాన్ శారీస్ అయితే అయిపోతాయి, డౌట్ ఏం లేదు. మీకు నచ్చిన శారీ మీకు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇది పళ్ళు కట్టు, ఇది శారీ అండి. చూసారు కదా పళ్ళు అండి. Just eight ninety nine free shipping. ఎంత బాగుంటదంటే కట్టుకుంటే సూపర్ గా ఉంటుందన్నమాట అండి, డౌటే లేదు. అండ్ కాస్ట్ అయితే మనకి ఎయిట్ నైన్టీ నైన్. మీరు ఆర్డర్ పెట్టుకోవాల్సిన నెంబర్ అయితే seven zero three two seven nine three seven nine four అండి. ఈ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఆల్ ఓవర్ చెక్స్ వచ్చింది, అంటే బోర్డర్ లో కూడా మనకి చక్కగా వచ్చిందండి, మీనాకారి వర్క్ బోర్డర్ లా వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చిందండి. Eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. Eight hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. చూసారు కదా శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. వన్ సిక్స్ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అండి. ఇలా పుట్టి వస్తుంది, బోర్డరు, పళ్ళు చూసారు కదా మంచి హెవీగా వస్తుందండి ఇలాగా పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ఇలా వచ్చిందండి బ్లౌజ్. కాస్ట్ అయితే మనకి just eight hundred and ninety nine rupees అండి. వన్ సిక్స్ ఫైవ్ జీరో valuable చేసే శారీస్ అనమాట. జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ అండి. చాలా బాగున్నాయి. ఆడి ఆఫర్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. మీకు నచ్చిన శారీ నచ్చినప్పుడు కొనుక్కోవాలి అంటే కనుక కంపల్సరీ వీడియోని కంపల్సరీ లైక్ చేయడంతో పాటు కంపల్సరీ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నచ్చిన శారీ నచ్చినప్పుడు మీరు పర్చేస్ చేయొచ్చండి. నైన్టీ నైన్ రూపీస్, అలాగే with in India free shipping అనమాట అండి. శారీ కలర్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. రేపు శ్రావణ మాసానికి one of the best sari అవుతుందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి శారీస్ అయితేను. జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్ అండి. మల్టీ చెక్స్ అండి, ఆఫర్లో ఇస్తున్నాం అనమాట. అన్ని పండుగలు మన చీరాల శారీ శారీస్ లో వన్ మంత్ బిఫోరే వస్తాయి కదండి. సో అందుకనే ఈ బిఫోర్ గా మనము ఆఫర్ ఇచ్చే ప్రైస్ అయితే జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్. ఇంకా పళ్ళు కానీ శారీ కానీ అసలు అద్భుతంగా ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగుందో sari. Just eight ninety nine free shipping అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఓవరాల్ శారీ చూసారు కదండి. Eight ninety nine free shipping అండి. ఓవరాల్ గా వీడియో అయితే ఇదన్నమాట. కంపల్సరీ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి చెక్స్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ చెక్స్ వస్తుంది, ఇలా వస్తుందండి చెక్స్. షిప్పింగ్ అండి. కాటన్ కుప్పడాల్లోనేనమాట అండి. వీవింగ్ జాకార్డ్ తో పాటు వీవింగ్ హ్యాండ్ పెయింట్ వస్తుంది అనమాట. ఇవి కూడా జస్ట్ ఎయిట్ నైన్టీ నైన్. ఇదే సారీ ఛాలెంజింగ్ చేసి చెప్తానండి. ఈ క్వాలిటీలో మీరు బయట కనుక ఇదే ప్రైస్ కనుక తీసుకొస్తే అంటే eight ninety nine free shipping అండి. తీసుకొస్తే ఫ్రీగా శారీ ఇచ్చేస్తానండి హండ్రెడ్ పర్సెంట్. ఇంత తక్కువ ప్రైస్ లో మన చీరాల శారీ శారీస్ లో తప్పితే ఎక్కడా దొరకదనమాట. మీరు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. Just eight ninety nine free shipping అనమాట అండి. పళ్ళు అండి, పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. Just eight ninety nine free shipping అండి. ఇంక ఇందులో కలర్స్ అండి.
Just eight ninety nine free shipping అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చక్కగా ఉంటుంది. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. సారీస్ అయితే అసలు సూపర్ గా ఉన్నాయండి. Eight ninety nine free shipping అండి. చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, బోర్డర్ అనేది ఇలా వస్తుంది. Eight ninety nine free shipping అండి. ఓవరాల్ గా వీడియో అయితే ఇదనమాట. వీడియోకి అయితే ఒక్కొక్క లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్క సెకండ్ ఆగండి, ఒక్కసారి నా చీర కూడా ఒక్కసారి చూపించమ్మా, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఒక్క ఐడియా వస్తుందండి. శారీ అంతా కూడా చూసారు కదా, ఇలా మనకి ఫుల్ బుటీస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. పళ్ళు అండి, పళ్ళు కూడా మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో just eight ninety nine free shipping అండి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends, bye.